ఇది మిర్చీపూర్ అనే గ్రామం కథ. అక్కడి వాళ్లకి తమ తిండి కన్నా కూడా మిగిలిన వాళ్ల తిండిలో ఏముందో తెలుసుకోవాలనిపించేది. గ్రామంలో ప్రతి మూలలో గుసగుసలు, గీపులు, గొడవలు ఇవన్నీ సాధారణమే. ఆ గ్రామంలో ఇద్దరు పొరుగు పెద్దవాళ్లు ఉండేవారు. మంగతు కాకా, శంభూ తాత ఇద్దరూ వయసు వచ్చి పెద్దవాళ్లే కాని మూడవేళ్ల కుర్రాళ్లకంటే గట్టిగా గొడవ పడేవాళ్లు. మంగతు కాకా ఇల్లు శంభూ తాత ఇంటి పక్కనే ఉండేది. ప్రతి రోజు ఏదో ఒకటి విషయంలో ఇద్దరి మధ్య గొడవ జరగడం కామన్. ఒకరోజు అసలైన హంగామా జరిగింది. శంభూ తాత తమ ఇంటి పైకప్పుపై మామిడి ఆవకాయను నెమ్మదిగా ఎండబెట్టుకుంటూ ఉండగా మంగతు కాకా కింద ఆవరణలో మేడ చేయసాగాడు. మంగతు కాకా జాకంగా ఊచలు వేశాడు. ఆ మేడంతా ఎగిరి నేరుగా శంభూ తాత ఆకాయ మీద పడింది. వెంటనే శంభూ తాత బొబ్బలిస్తూ, అయ్యో మంగతు, అంధుడివా, నా ఆకాయ మొత్తం మట్టిలో కలిపేశావు. మంగతు కాకా తక్షణమే గట్టిగా స్పందించాడు. నీకేమయ్యింది? నీ ఆవకాయ ఏదైనా కోహినూరు వజ్రమా? కొద్దిగా మట్టిపడితేనే ఇంత హంగామా చేస్తావా? గొడవంతా అంతగా పెరిగింది. అందరూ వచ్చి చూస్తున్నారు. ఆడవాళ్లు తమ బకెట్లతో ఆగిపోయారు. పిల్లలు ఆటలు మానేసి వచ్చారు. తాతలు తాటలమీద నుంచి లేచి వచ్చారు. గొడవ చివరకు పంచాయతీ వరకు వెళ్ళింది. శంభు తాత, ఇది పంచాయతీకి తీసుకెళ్తా. మంగతు కాకా, తీసుకెళ్ళు, సర్పంచ్ నా సాధి. అంతలోనే సర్పంచ్ కూడా వచ్చాడు. ఇదేంటి కాకా తాత ఆవాయ ఊచకతిథీల కోసమా గ్రామం పేరు మంట పెట్టుకుంటున్నారు? కాని శంభు తాత ఇంకా కోపంగా ఉన్నాడు. ఇలా కాకుండా మంగతు నా ఇంటి పైకప్పుపై కూర్చొని ఆవకాయ తాను ఎండబెట్టాలి, అప్పుడే క్షమిస్తా. గ్రామస్తులు నవ్వులాడిపోతున్నారు. మంగతు, అలాగే అన్నయ్యా, ఆవకాయ ఎండబెట్టుతా, కాని నువ్వు ప్రతిరోజూ నా ఎద్దులకి మేత వేయాలి. ఇలా గొడవ పంచాయతీ కేసు కాదుగా, ఒక ఒప్పందంగా మారింది. ఆవకాయ ఎండబెట్టే పథకం మరియు ఎద్దులకు మేత పథకం. తర్వాతి ఏడాది రోజులపాటు మంగతు కాకా పైకప్పుపై ఆవకాయను జాగ్రత్తగా తిప్పుతూ ఎండబెట్టాడు. శంభు తాత మంగతు ఎద్దులకు మేత వేశాడు. ఆ వారం గ్రామంలో ఒక్క గొడవ కూడా జరగలేదు. పైగా వాళ్ళు నవ్వుకుంటూ ఒకరినొకరు ఆటలాడించుకుంటూ మంచి స్నేహితులు అయిపోయారు. ఒకరోజు శంభు తాత మంగతు కాకాతో అన్నాడు, కాకా, నువ్వు గొడవలకైనా సిద్ధంగా ఉంటావ్, కాని నీ మనసు బాగుంటుంది. మంగతు కాకా నవ్వుతూ, నువ్వు పెద్దగా గట్టిగా అరుస్తావు, కాని నీ మనసు పాలు లాంటి పచ్చగా ఉంటుంది. ఇద్దరూ ఒక్కరి గొంతులోకి ఇంకొకరు వేసుకున్నారు. గ్రామస్తులు చప్పట్లు కొట్టారు. అప్పుడే ఎవరో మళ్లీ నవ్వుతూ పిలిచాడు, ఇకపై మిర్చీపూర్లో ఆవకాయ మోతాదు కంటే తీపి బంధాలు ఎక్కువ.